రేణిగుంట రోడ్డు ఎస్వి ఆటోనగర్ నందు తమకు గవర్నమెంట్ ఏపీ ఐఐసి ద్వారా అలాట్ చేసిన భూములపై తాము రుణాలు తీసుకోలేక, ఇటు ఇంట్లోని పిల్లలకు పెళ్లిళ్లు చేసుకోలేక, కష్టాలలో అవసరానికి అమ్ముకోలేక ఇబ్బందులు పడుతున్నామని జిల్లా కలెక్టర్ స్పందించి మంగళం సర్వే నెంబర్ 95/2లో ఏపీ ఐఐసి ద్వారా సర్వే నెంబర్ 74/7లో తమకు ఇచ్చిన ప్లాట్లకు రుణం మంజూరు అయ్యేలా చూడాలని ఈ ప్లాట్ ఓనర్ tirupathi press club లో సోమవారం కోరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
మన రేణిగుంట రోడ్డు ఆటోనగర్ శంకుస్థాపన చేయడం జరిగిందన్నమాట. తర్వాత 96 నుంచి 2000 సంవత్సరం లోపు దాన్ని ప్లాట్లుగా 350 ప్లాట్లుగా వేసి మౌలిక వసతులు కల్పించి ఆటోనగర్ కార్మికులకి విక్రయించడం జరిగింది. ప్రతి కార్మికుడు దాన్ని కొనుక్కొని 2000 సంవత్సరం నుంచి 2016 దాకా తమ జీవన ఉపాధిని ఆ ప్లాట్లు కొనసాగిస్తూ ఉన్నారు. 2016 మే 16వ తారీఖున ప్రభుత్వం 22A కింద చేర్చింది దీన్ని. అప్పటిదాకా వాళ్ళ అవసరాల కోసం బ్యాంక్ వెళ్తే రుణాలు ఇస్తున్నారు, రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 2016లో ఈ 22A కింద పెట్టి 74/7 సర్వే నెంబర్ మొత్తం 350 ప్లాట్లు 32 ఎకరాలు స్థలం అది. కాబట్టి దయవుంచి ఈరోజు మేము కలెక్టర్ గారిని కోరాము, దయవుంచి ఈ సమస్యను వెంటనే పరిష్కరించి, ఎందుకంటే ప్రభుత్వం అమ్మిన స్థలం కాబట్టి ప్రభుత్వమే నిషేధిస్తే అది హాస్యాస్పదంగా ఉంది. దయచేసి చాలామంది పేద కార్మికులు ఉన్నారు, రెక్కాడితే డొక్కాడని పరిస్థితి, వాళ్ళ పిల్లల పెళ్లి చేసుకోవాలన్నా, వారి ఆరోగ్య సమస్యలు తీర్చుకోవాలన్నా, పిల్లలు ఉన్నత చదువులు కావాలన్నా కూడా బ్యాంకు రుణాలు పొందాలని చాలా కష్టంగా ఉంది. కాబట్టి మా యూనియన్ నాయకులు, మా సెక్రటరీ మట్టా ప్రసాద్ రెడ్డి అందరూ కూడా ఎన్నో ప్రయాసాలు కలవడం జరిగింది. కాబట్టి దయవుంచి ఈ ఎలక్ట్రానిక్ ప్రింట్ ద్వారా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.